హాయ్ అండి, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారండి అందరూను? మేమైతే చాలా బాగున్నాము, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. ఇది ఈ వ్లాగ్ నేను ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. నాకు మార్నింగ్ వీడియో షూట్ చేసుకోవడానికి టైం అనేది అస్సలు లేదండి. చాలా అర్జెంట్ బ్లౌజెస్ ఉండటం వల్ల, వడిబియ్యం బ్లౌజెస్ ఉండటం వల్ల నాకైతే వీడియో తీసుకోవటానికైతే నాకు అస్సలు టైం అనేది లేదు. సో అందుకోసం వచ్చేసి నేను మధ్యాహ్నం త్రీ వరకు అయితే నేను మిషనే కుట్టుకున్నానండి, మిషనే కుట్టాను. సో మధ్యాహ్నం నుంచి అందులో మళ్ళీ వంట చేసుకుంటూ కూడా అలా టైం అనేది అయిపోయిందనమాట. మధ్యాహ్నం నుంచి ఒక ఫైవ్ వరకు అయితే నిద్రపోయాను. ఒక టూ అవర్స్ అయితే నేను నిద్రపోయానండి. ఈరోజు చాలా అలసట అనేది తగిలిందనమాట. సో అందుకోసం ఇంకా మామూలుగా ఏదైనా మార్నింగ్ మార్నింగ్ పూట నిద్రపోను, పగులు పూట అస్సలు నిద్రపోను. కానీ అలసట తగిలినప్పుడు మాత్రం కంపల్సరీగా కొద్దిసేపు అయినా కానీ నిద్రపోతాను. సో ఈరోజు అయితే టూ అవర్స్ అయితే నిద్రపోయాను. సో నిద్రపోయి లేచిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చేస్తున్నాను అనమాట. సో కసులు నొక్కుతున్నాను. కసులు నొక్కేసి ఒకసారి ఆ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళేసి రావాలి. న్యూ హౌస్ కట్ మేము ఇల్లు కట్టించుకుంటున్నాం కదా, ఆ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళేసి రావాలి అనమాట. సో మధ్యాహ్నం వరకు అయితే మిషన్ అయితే కుట్టాను. ఇంకా అక్కడ మిషన్ దగ్గర పీసుల వల్ల నేనైతే తీయలేదండి, ఎందుకంటే ఇంకొక బ్లౌజ్ కుట్టేది అది సగంలోనే ఆఫ్ చేశాను. అదిలో అది వచ్చేసి డిజైన్ బ్లౌజ్ అనమాట. ఒక చిన్న పీస్ పోయినా సరే నాకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకోసం వచ్చేసి మిషన్ దగ్గర ఉన్న పీసులు ఏం తీసేయకుండా ఇక్కడ మాత్రం మిషన్ అయితే ఇక్కడ మాత్రమే కసులు నొక్కుతున్నాను. ఒక చిన్న పీస్ పోయినా అది డిజైన్ బ్లౌజ్ అయినా కానీ మామూలు బ్లౌజ్ అయినా కానీ మళ్ళీ మనం రిస్క్ పడటం ఎందుకు. సో ఎక్కడి నుంచి అయితే కసునుకుంటే సరిపోతుంది. తర్వాత బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత నైట్ స్టిచ్ చేస్తానండి. అంటే నైట్ వచ్చేసి ఒక నైన్ నుంచి టెన్ వరకు అట్లా మిషన్ అయితే కుద్దాం అనుకుంటున్నాను. చూడాలి, ఆ మిషన్ నైట్ కుట్టకపోతే మార్నింగ్ అన్నా కుట్టేసి ఇస్తాను. సో అనుకున్నాను ఎయిట్ నుంచి నైన్ ఎయిట్ నుంచి అన్నా పెట్టుకోవాలి, లేదంటే నైన్ నుంచి అన్నా మిషన్ అయితే స్టార్ట్ చేస్తాను. సో ఇంక ఇప్పుడైతే స్టాప్ చేశాను అనమాట. చాలా అంటే చాలా టైర్డ్గా ఉంది. సో ఇంకా అలాగే తప్పదు కదా, తీసుకున్న తర్వాత కుడతానని తీసుకున్న తర్వాత కంపల్సరిగా వాళ్ళ టయానికి అయితే కుట్టివ్వాలి. నేను చాలా అంటే చాలా వరకు అయితే నేను టయానికి అయితే కుట్టివ్వలేకపోతున్నాను, ఎందుకంటే మేము కొత్త హౌస్ అయితే కట్టించుకుంటున్నాం కదా. సో అక్కడ నేను అక్కడ కొద్దిగా వర్క్ ఉండటం, అలాగే వర్కర్స్ అంటే ఇంటి దగ్గర వర్కర్స్ వాళ్ళకి భోజనం వండించి వాళ్ళకి పెట్టడం వల్ల నాకు అసలు టైం అనేది సరిపోవట్లేదు. వాళ్ళకు వాళ్ళు ఇచ్చిన సమయానికి, వాళ్ళు చెప్పిన సమయానికి అయితే బ్లౌజ్ అయితే అస్సలు అందివ్వలేకపోతున్నానండి. సో అందుకు ఇప్పుడు ఇంటి హౌస్ పని కూడా అంత అయితే అయిపోయింది. ఇంకా కొద్ది కొద్దిగా మాత్రమే ఉందన్నమాట. కొద్ది వాటికి ఒక ఇద్దరు అట్లా వస్తున్నారు వర్కర్స్, వాళ్ళ వాళ్ళ వరకు కూడా అయిపోతుంది.
ఇంకా ఉంటుంది ఒక మంత్ దాకా, టూ వీక్స్ అన్నా అట్లా ఉంటుంది అనమాట. ఇంకా ఇంటి వర్క్ అది అయిపోతానే మళ్ళీ ఇంకా నా ఏదా మామూలుగా నేను మిషన్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా స్పీడ్ స్పీడ్గా బ్లౌజెస్ అయితే మొత్తం అయితే స్టిచ్ చేసుకుంటాను. చూడండి ఫేస్ కూడా నిద్ర వేలేసిన ఫేస్ తోటి అలాగే వర్క్స్ అన్నీ అయితే అలాగే చేసుకున్నాను అనమాట. ఇంకా ఆఫీస్ సారీ ఆఫీస్ అంటున్నాను, కొత్త హౌస్ ఉంది కదా, కొత్త హౌస్ దగ్గరికి అయితే వెళ్ళేసి వద్దామనేసి కొత్త హౌస్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. కొత్త హౌస్ దగ్గర అయితే చూస్తున్నాను అండి. కొత్త హౌస్లో కబోర్డ్స్ అయితే వేస్తున్నాం కదా, సో వాళ్ళైతే వెళ్ళిపోయారు. సండే రోజు కూడా వచ్చారు వాళ్ళు. సో ఇంకా ఈవినింగ్ వరకు అయితే వెళ్ళి వాళ్ళు వెళ్ళే ఫోర్కి ఏమో వెళ్ళిపోయారు. సో సండే కదా, అసలు సండే రావటమే ఎక్కువ, కానీ వాళ్ళకు వర్క్ తొందరగా అయిపోగొట్టుకోవాలనేసి వాళ్ళు వచ్చేసారనమాట. సో ఇంకా ఇట్లా వేసారనమాట కబోర్డ్స్ అయితే, చూద్దాము ఎట్లా వేసారనేసి అయితే వచ్చాను. ఇక్కడ చెక్క ఉంటుంది కదండి, మనకు కబోర్డ్స్ వేసే చెక్కకు డెక్లాన్ అనేది ఇలా కరిపించి పెట్టుకున్నారు. ఈ ప్లాస్టర్ అనేది ఇట్లా వేసేసి, అంటే వీళ్ళు చేసేటప్పుడైతే మేము అస్సలు రావట్లేదండి. అంటే ఇంటి దగ్గరికి అయితే వచ్చి చూడలేదు అస్సలు ఎట్లా చేస్తున్నారు ఏంటి అనేది అయితే నేను అస్సలు ఇంటి దగ్గరికి అయితే వెళ్ళనండి. అది ఏదో మా మామ ఇంటి దగ్గర ఎవరొకరు లేకపోతే వాళ్ళకి సమయానికి టీ ఇవ్వటానికి కానివ్వండి, భోజనం పెట్టడానికి కానివ్వండి, ఎవరు సమయానికి లేకపోతేనే నేను పోతానన్నమాట. ఎంతవరకు ఉన్నా వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తే వాటర్ ఇవ్వడం, లేదంటే అన్నం అట్లా వాళ్ళకు వండి పెట్టడానికి నాకు టైం అయితే సరిపోతుంది. సో మ్యాక్సిమం ఎప్పుడు మా మామ ఉండనే ఉంటాడు కాబట్టి మా మామను వచ్చేసి వాళ్ళకు కావాల్సినటువన్నీ తీసుకెళ్తుంటాడనమాట. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకు వర్క్ దిగుతాను కదా, మిషన్ దిగినా నుంచి ఒకసారి అయితే అలా వెళ్ళేసి అయితే వస్తాను అనమాట. ఈ ఇంటి దగ్గరికి అయితే అసలు బయలు ఎక్కువ ఉంది కదా, సో చాలా గాలి తోలుతూ ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఈ అంటే ఎక్కువ ఇక్కడ ఇంట్లో ఎవరు లేరు కదా, ఒక్క మన ఒక్కరమే ఉన్న ఫీలింగ్ అనేది ఉంటుంది. సో అక్కడైతే కొంచెంసేపు అయితే టైం స్పెండ్ చేస్తానన్నమాట ప్రతిరోజు అంతే. ఈవినింగ్ వర్కర్స్ అందరూ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మనం ప్రశాంతంగా ఉండొచ్చు అనేసి ఒక అర్ధగంట కానివ్వండి ఇక్కడనే ఉండేసి వెళ్ళిపోతామన్నమాట. మా హస్బెండ్ ఉంటే ఇద్దరం వస్తాము, తను లేకపోతే నేను ఒక్కదాన్నైనా కానీ వచ్చేసి కొద్దిసేపు కూర్చొని వెళ్ళిపోతాను. సో ఇక్కడ వచ్చిన తర్వాత కూడా నేను వీడియో ఎడిటింగ్ చేసుకోవడము, మొబైల్ చూసుకుంటూ ఉంటాను మ్యాక్సిమము. అంటే ఖాళీ టైంలో మొబైల్ అయితే చూస్తున్నాను. ఈ మధ్య అయితే మిషన్ కుట్టేటప్పుడు కూడా మొబైల్ అయితే చూడట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఇల్లు స్టార్ట్ చేయక ముందుకు ఇచ్చిన బ్లౌజెస్ ఇంకా ఇప్పటిదాకా పెట్టుకున్నాను అనమాట. అంటే మ్యాక్సిమం మేము డిసెంబర్ డిసెంబర్లో స్టార్ట్ చేసాము ఇల్లు. డిసెంబర్ నుంచి ఇది వచ్చేసి సెప్టెంబర్, ఇంకా సెప్టెంబర్ కూడా రన్నింగ్లో ఉంది ఇల్లు కట్టించేది అయితే. సో ఇక్కడికి కూడా ఉన్నాయన్నమాట, ఇప్పటికి కూడా ఉన్నాయి ఆ బ్లౌజెస్ స్టిచ్ చేయాల్సినటివి. సో అవి వాళ్ళకి చెప్పుకున్నాను అనమాట, నాకు టైం సరిపోవట్లేదు, నేను కొద్దిగా నెమ్మది అయితే కుడతా అంటే ఓకే అనేసారు. సో వారి కోసం అయితే ఆ బ్లౌజెస్ అయితే అలాగే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇది బెడ్రూమ్కి అనమాట, మెయిన్ బెడ్రూమ్ కబోర్డ్స్ అనమాట. ఇక్కడ కూడా అయితే మొత్తం అయితే ఫిక్స్ చేసుకున్నారు. ఇక్కడ దేవుని గది అంటే కిచెన్ రూమ్లోనే దేవుని గది పెట్టేసుకున్నాంలేండి. ఇది హాలు. హాల్లో ఓన్లీ టీవీ యూనిట్ దగ్గర, అలాగే టీవీ యూనిట్ పక్కల అనమాట ఒక గూడు దగ్గర. మన ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్స్ రూము. చిల్డ్రన్స్ రూమ్లో ఒక గూటికి మాత్రమే కబోర్డ్స్. అంటే పెద్ద హెవీగా ఏం చేపించట్లేదులేండి, సింపుల్గానే చేపిస్తున్నాము కబోర్డ్స్. మన బడ్జెట్ తగ్గట్టుగా చేపించుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంటి చుట్టూరు కాంపౌండ్ అండి. ఇది మన ఇంటి చుట్టూరు తిరిగేసి రావచ్చు అనమాట, కాంపౌండ్ ఉంది. సో మనం ఇప్పుడైతే ప్రతి ఒక్కరు అట్లా పెట్టుకుంటున్నారు కదా, ఇంటి చుట్టూరు కాంపౌండ్ వచ్చేలాగా. సో ఆ విధంగా అయితే మేము ప్రిపేర్ అయితే చేసామన్నమాట ఇల్లు ఒక ప్లానింగ్ మాదిరిగా. చూడండి బ్యాక్ సైడ్ ఇల్లు కనిపిస్తుంది అనేసి ఇది స్లో మోషన్లో పెట్టాను వీడియోను. సో చాలా భయంకరంగా ఉంది. ఓకేలేండి, మీకు హౌస్ చూపించేద్దాము బయట నుంచి అనేసి. నాకు అసలు నేను వీడియో తీసుకునేటప్పుడు నేను అంత గమనించలేదు, ఎడిటింగ్ చేసేటప్పుడు చూసాను అనమాట, హౌస్ బాగా కనిపిస్తుంది కదా అనేసి నేను ఇక్కడ స్లో మోషన్ అనేది పెట్టాను అనమాట. హౌస్ మీకు మీరు చూస్తారనేసి. మేము ప్రజెంట్గా ఉన్న ఇంటికి మా ఇంటికి బ్యాక్ సైడే అండి ఈ ఇల్లు. నేను ఒక ఒక వీడియో అయితే చేస్తాను అనమాట, హౌస్ టూర్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాము. సో ఆ పాత ఇల్లు చూపిస్తాను, అలాగే కొత్త ఇల్లు కూడా హౌస్ టూర్ వీడియోస్ అయితే చూపిస్తాను. ఇంకా ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాను. మా ప్రజెంట్గా ఇప్పుడున్న ఇంటి వెనకలే అనమాట, మనకు పెద్ద టైం ఏం పట్టదు రాను పోను. సో ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలు అయితే హోంవర్క్ అయితే చేసుకుంటున్నారు. అంతే ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే టైం వచ్చేసి సిక్స్ థర్టీ ఎయిట్ అయింది. సో ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. Okay friends.